ఓకే బిడ్డ, ఏం కాదు. రాజీ
కౌలు
అంటే కౌలుకే అది కూడా.
కౌలు రైతు, కౌలు రైతు 50, 60 వేలు.
కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్న కాడికి
ఆ పైసలు కౌలు పైసలు ఎట్లా ఎక్కడ కట్టాలి?
కానీ ముందే అడ్వాన్స్ తీసుకుంటారు కదా కౌలు.
కూలోళ్ళకి ఎట్లా ఇవ్వాలి? ఎట్లా బతకాలి?
ముందుగా.
కుటుంబం ఎట్లా బతకాలి? రైతు ఎట్లా బతకాలి?
కాదు, ఇక్కడ పీకితే ఎక్కడ వస్తుంది? ఇది ఎక్కువ ఎండిపోయి రాదు.
అంత ఎండిపోయింది, పీక్తారా సార్?
రాదు.
మొత్తం ఎండిపోయింది.
మాట్లాడు.
అదే.
అమ్మ రాలి.
అవక రా రా.
రైతుల ఆత్మహత్యలు కారణమైన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. రైతు భరోసా కింద పైసలు ఇస్తారని చెప్పేసి ఎగబెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతు భరోసా కింద డబ్బులు ఇస్తారని చెప్పేసి ఎగ్గొట్టిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, బోనస్ ఇస్తారని చెప్పేసి ఎగ్గొట్టిన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. ప్రీమియం కట్టకుండా రైతు బీమాను ఎగగొడుతున్న రేవంత్ ప్రభుత్వం, ప్రీమియం కట్టకుండా రైతు బీమా పథకాన్ని ఎగనామాలు పెట్టిన రేవంత్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం. రైతు వ్యతిరేక విధానాలు అమలుస్తున్న రేవంత్ ప్రభుత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ ఎస్పీ గారి నెంబర్ ఇచ్చిండ బాబు, నెంబర్ పంపించిన.
ఇక్కడ ఇక్కడ ఉండు.
అందరు కూర్చోండి. వెనకాల వెనకాల.
అది ఎందుకు వస్తుంది? గట్టిగా ఉన్నది కదా, రాదు, ఎండిపోయింది కదా. ఈ పగుళ్ళు ఈ పగుళ్ళు.
పోరగాళ్ళే కూకుండా లేకపోతారు.
రవిడ అరువు అనేది దగ్గర ఎందుకు ఇయ్యొద్దు, ఎందుకు ఇయ్యొద్దు?
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, కాల్వలలో నీరు వెంటనే, కాల్వలలో నీళ్లు వెంటనే, రైతులను కాపాడాలి, కాపాడాలి, రైతుల ఆత్మహత్యల నుంచి కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
ఇట్లా దూర దూరం ఉండండి, దూర దూరం ఉండండి.
సరోజ, ఎన్ని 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 ఎకరాలు తీసుకున్నారు?
10 ఎకరాలు.
10 ఎకరాలు కౌలుకే తీసుకున్నా.
10 ఎకరాలు కౌలుకే
10 ఎంత సంవత్సరానికి ఎంత కట్ట?
1,00,000 రూపాయలు కట్టాలి.
1,00,000 రూపాయలు ముందా తర్వాత?
ముందుగానే కట్టాలి.
ముందు కట్టేసాడు.
ముందు కట్టేసి కడితేనే ఇచ్చిండు.
విత్తనం పెట్టే ముందే ఇచ్చినాం సార్.
విత్తనం పెట్టక ముందు ఊళ్ళోకి వచ్చినప్పుడు 1,00,000 రూపాయలు కట్టిన. ఈ 3 లక్షలు పెట్టుబడి పెట్టిన. నిరుడు కాలువకు మోటార్లు వేసుకున్నాం. కాలువ నీళ్లు 10 ఎకరాలు వారినాయి.
నీళ్ళు అయినాయి మంచిగానే.
నిరుడు యాసంగి వనకాలం పండింది. ఇక ఏడు వాన
అంటే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కాలువ నీళ్ళు ఉన్నాయి, మంచిగా పారింది, మంచిగా లాభం అనిపించింది.
కాలువ నీళ్ళతో పండింది అనిపించింది.
మళ్ళీ ఇప్పుడు కూడా 10 లక్షలు పెట్టి మళ్ళీ కౌలు తీసుకున్నాం.
మళ్ళీ లక్ష కట్టి మళ్ళీ ఏడు కట్టిన. ఇప్పుడు 3 లక్షలు పెట్టుబడి, లక్ష కౌలు. ఇప్పుడు 4 లక్షలు. 4 లక్షలకు ఇప్పుడు ఏం చేయాలి? ఎండిపోయింది. ఎడ్లు కట్టడానికి గడ్డి లేదు, ఏది లేదు. ఏం చేయాలి? చచ్చిపోవాలా, బతకాలా? ఈ అప్పులు ఎట్లా కట్టాలి? పండుతనే కదా అప్పులు కట్టేది. నువ్వు ఎప్పుడు ఇస్తావు అంటారు.
నీకు నెలకి 2500 ఇస్తానట కదా
నాకు 2500 ఒక్క రూపాయలు ఎవ్వరు ఒక్క రూపాయి ఎవ్వరు ఇయ్యలే.
రేవంత్ రెడ్డి ఇస్తా.
బాగా తెచ్చి కట్టిన. ఇప్పుడు ఈ 4 లక్షలు అప్పు ఎట్లా కట్టాలా?
ముందు రండి, ముందు రండి.
బతామా బతామా? నాకు ముగ్గురు పిల్లలు. ఆ కవులు కట్టుకొని ఇంత అంత మిగులుతాయి, బతుకుతాం. కూలి పోతే కూలి వస్తలేదు.
పెళ్ళిళ్ళు అయినాయా?
పిల్లలు అయిండ్లు అయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఏం చేయాలి? ఎట్లా వాళ్ళ కట్నాలు ఇవ్వాలి? ఏదో కట్టపడితే ఓ లక్ష పోయినా ఓ లక్ష మిగులుతాయి, బతుకుదామని చేసినాం. చేస్తే ఈ ఏడు ఎట్లా కట్టాలి? ఇప్పుడు 10 ఎకరాలు పట్టినా 10 ఎకరాలకు 2 లక్షలు కూడా తగ్గలేవు. మొక్కజొన్న అయితే మొత్తం తల సుడిగా ఎండిపోయింది. ఈ 5 ఎకరాల పొలం పోయింది. ఇప్పుడు కాలువ నీళ్ళు మోటార్ తెచ్చి కొత్త మోటార్ కొనుక్కొచ్చి పెట్టుకున్నాం వస్తుందని. ఇక దానికి 3 రోజులు 4 రోజులు కాలువ అక్కడ పన్నట్టు.
కాలువ ఎండిపోయింది. కాలువ ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే కొనుక్కుందామని.
ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడే వాళ్ళతో పంచాయతీ పెట్టుకొని మాకు ఇచ్చి పెడదామని పోయినాం. అవి వచ్చు లేదు, మా పానాలు దక్కులేదు.
డీ సార్ దగ్గర కూడా పోయాను సార్ నేను.
పానాలు దక్కుడు కూడా కష్టం ఉండదు బతుకుడు.
నీకు ఇప్పుడు రైతు భరోసా అని రైతు బంధు రాలేదా మరి?
రైతు బంధు మనకి కౌలు వాళ్ళకి
కౌలు వస్తుంది.
వాళ్ళకు కూడా ఇవ్వలేదు కదా ఇప్పుడు.
మాకు ఏ మేము పట్టినాము
అది కూడా మీరు కౌలుదారు కాదు. kcr కౌలు కాదు కాదు కాదు.
మాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి పెన్షన్ ఇచ్చేది సార్?
రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే కౌలు రైతు కూడా 15,000 ఎకరానికి ఇస్తామని అన్నాడు.
అన్నాడు,
వచ్చినాయా మీకు?
రాలే.
రూపాయి రాలే.
Next deputy CM.
Sir నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు ఈ మనకు south canal, Dharmasagar south canal ఉంది కదా, అది వచ్చి మనకు నష్కల్ రిజర్వ్లో ఎండ్ అవుతుంది కదా.
అవును సార్.
హలో,
సార్ అది సౌత్ కెనాల్ రా సార్, నస్కల్ రిజర్వాయర్ నుంచి కెనాల్ దాని కన్సల్టెంట్ ఈ గారు.
మీరు మంచిగా మంచిగా వినండి. నేను 20 ఏళ్ళ కంచి నేను ధర్మసాగర్ నుంచి వచ్చే సౌత్ కెనాల్ ఉన్నది కదా,
ధర్మసాగర్ నుంచి వెళ్ళి నష్టాలకు వస్తుంది.
అవును సార్.
సౌత్ కెనాల్ ఎక్కడికి టేల్ ఎండ్ ఎక్కడికి అయిపోతుంది అంటే ఇటు మనకు ఉప్పల్ లేదా నష్కల్ రిజర్వాయర్లో ఎండ్ అవుతుంది ఇక్కడ నిండటానికి. సరే ఓకే, అదొక అయితే కాలువ మొత్తం ఎండిపోయింది, దీని కింద ఉన్న పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడికి వచ్చిన ఇప్పుడు మనకు అక్కడ రిజర్వాయర్లో నీళ్లున్న తర్వాత కాలువలకు ఎందుకు ఇస్తలేరు నీళ్లు?
సార్ ఇప్పుడు ఆ రిజర్వాయర్ కు ఆ కాలువకు నీళ్ళు ఇచ్చేది ఆ ఈ గారు సీతారాం సార్. సార్
సీతారాం సార్, మీరు ఏంటి మీ what is your designation?
వాళ్ళ సార్. Sir నేను హన్మకొండ ఈయన సార్.
హన్మకొండ ఈయన ఆహా, ఓకే ఓకే.
సార్.
ఇప్పుడు అంటే దీంతో కొంత బాగా మీకు కూడా వస్తుంది కదా హన్మకొండ కింద?
అంటే నాకు ఐనవోలు మండలం వరకు వస్తుంది సార్.
అటు వస్తుంది, ఇటు సైడ్ రాదు.
ఇటు సైడ్ రాదు సార్.
అదే మరి మీకు కూడా నీళ్ళు వస్తలేవు కదా?
వస్తలేవు సార్, వస్తలేవు. ఐనవోలు మండలం వరకే నాది జ్యూరిడిక్షన్, మళ్ళీ కింద పైన వాళ్ళే సార్.
అయితే ఇప్పుడు నేను నిన్నగాక మొన్న ధర్మసారి పైకి వెళ్ళి చూసినప్పుడు మనకు సౌత్ కెనాల్ వరకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. తర్వాత పంపు కూడా ఆన్ అయి ఉన్నది. కానీ మరి ఇటు ముఖానేమో నీళ్ళు అంటే సరిగ్గా ప్రణాళిక లేకపోవడం వల్ల ఇప్పుడు
సార్, అయితే అంటే కాదు సార్, అది హెడ్ మనకు ఈ పంపులు రెండు పంపులే రన్ అవుతున్నాయి.
అవును,
ఈ రెండు పంపులు ఈ మనకు కొంచెం ఒక్క పంపు అన్న ఇక్కడ నుంచి ఆపితే గండి రామారాము అటు సైడ్ పోయే పంపులు ఒక్కటన్నా ఆపితే మనకు కొంచెం హెడ్ డెవలప్ అవుతుంది.
అవును, లిఫ్ట్ అవుతున్నాయి Water, అటు లిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు వచ్చినాయి sir.
ఒకటేమో ghanpur పోతున్నది, తర్వాత ఒకటేమో గండి రామారం పోతున్నది.
Yes yes
అది చూసిన Janakipuram దగ్గర పైన నీళ్ళని పోతున్నాయి పైకి.
yes yes yes
నీళ్ళు లిఫ్ట్ అవ్వడంతో దీన్ని కొంత ఇది ఆపెట్టిండ్రు.
yes yes sir, అదే సార్. Yes yes sir.
కానీ ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఆల్టర్నేటివ్ అటు ఒక 2 రోజులు 3 రోజులు అటు ఇచ్చి ఇటు 2-3 రోజులు ఇస్తే ఆరుతడి పంట లెక్కనే ఉంటాయి కదా. ఇక్కడ మొక్కజొన్న ఎండిపోయింది, పూర్తిగా మొక్కజొన్న ఎండిపోయింది. తర్వాత వరి ఎండిపోయినా ఇక్కడ ఇవాళ రఘునాథపల్లి పర్టికులర్గా మీ దృష్టి తీసుకుంటే రఘునాథపల్లి విలేజ్ జఫర్గఢ్ మండల్ మొత్తం ఎండిపోతే 3 రోజుల కాంచెల్లి ఎవరు అధికారులు ఎవరు పట్టించుకోలేరు.
Yes sir.
kadiyam శ్రీహరేమో ఆయన మీటింగ్లు గీటింగ్లు అని తిరుగుతున్నా మా ఎవరు పట్టించుకోలేదు సార్. మా గోసవారికి చెప్పాలి, మాకు ఆత్మహత్యలు సరైనవి చచ్చిపోతాం. కౌలు 10 ఎకరాలు కౌలు తీసుకుని 1,00,000 రూపాయలు ముందే కట్టినట్టు మొత్తం ఎండిపోయింది. రాజిరెడ్డి అని ఒక రైతు.
అవునవును సార్. రవీందర్ రెడ్డి ఈ రవీందర్ రెడ్డి నాకు ఫోన్ చేస్తున్నాడు సార్ నిజంగానే.
ఎవరు?
నేను.